మీ అందరికీ తెలుసు, మీడియాలో చూస్తున్నారు. శ్రీ నారా లోకేష్ గారు, మన ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి గారు స్పాంటేనియస్గా ఒక 10 to 12 మినిట్స్లో ఆయన ఆ మెసేజ్ చూసిన వెంటనే స్పాంటేనియస్గా ఒక అవయవదాత గుండెని తిరుపతి తరలించడానికి సొంత ఖర్చులతో ఆయన విమానాన్ని ఏర్పాటు చేశారు. ఎయిర్ అంబులెన్స్ని ఏర్పాటు చేశారు. గ్రీన్ క్యారిడార్కి ఏర్పాట్లు చేశారు ఆయన. అంటే ఇది చిన్న విషయం కాదండి, అత్యంత మానవీయమైన విషయం. స్పందించే హృదయానికి అదొక ఉదాహరణ అనమాట. ఆయన తీసుకున్న ఆ స్పాంటేనియస్ నిర్ణయం వల్ల ఒక నిండు ప్రాణం నిలబడింది. అట్లాగే మన చెరుకూరి సుష్మ గారు, ఆవిడ చేసిన విలువైన ప్రాణదానాలు, అంటే ఆవిడ ఇచ్చిన అవయవాలు ఒక 7 ప్రాణాలు నిలబెట్టాయి. అంటే ఎంత మానవీయమైన విషయం ఇది. ఈ విషయాలన్నీ అర్థం చేసుకున్న లోకేష్ గారు ఆ యుద్ధ ప్రాతిపదిక మీద ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేశారంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత గొప్పగా ఈ అవయవదాన ఉద్యమం పట్ల స్పందిస్తున్నారనే దానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ అవుతుంది. మేము జూలై 12వ తారీఖున మన గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి, అయ్యా అవయవదాత చనిపోయినప్పుడు అధికార లాంఛనాలతో, అంటే ప్రభుత్వ లాంఛనాలతో మీరు అంత్యక్రియలు చేస్తే ఒక సంస్కృతమైన గౌరవం ఉంటుంది. దేశం కోసం సేవ చేసి చనిపోతున్న జవాన్ మనకి ఎంత గొప్పవాడు మన దృష్టిలో, అట్లాగే యనమండుగురు ప్రాణాలు నిలబెట్టి చనిపోతున్న అవయవదాత కూడా అంతే గొప్పవాడు అని అన్నప్పుడు చాలా గొప్ప మానవీయమైన విషయం, తప్పకుండా దీనికి జీవో ఇస్తామని చెప్పి నోటా డైరెక్షన్ ఇచ్చిన ప్రకారం ఇమీడియట్ గా విత్ ఇన్ 1 వీక్ లో మనకు ఆగస్టు 3వ తారీఖు కల్లా అవయవదాత అంత్యక్రియలు ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహిస్తామని చెప్పేసి డిక్లేర్ చేశారు. ఈవేళ సౌత్ ఇండియా మొత్తంలో 5 రాష్ట్రాలు కూడా, అటు తమిళనాడు, మన కేరళ, ఒరిస్సా, అట్లాగే కర్ణాటక, మన ఆంధ్రప్రదేశ్, నిన్న కాక మన పాండిచ్చేరి, నిన్నటి రోజున ఆ తెలంగాణ అసెంబ్లీలో కూడా అవయవదాత అంత్యక్రియలు అధికార లాంఛనాలతో చేద్దామని ఆరోగ్య శాఖ మంత్రి గారు బిల్లు ప్రవేశపెట్టడం మీరు చూశారు. ఇదంతా కూడా ప్రభుత్వాలు మానవత్వ దృక్పథం స్పందించే విధానానికి ఉదాహరణలు. ఈ విషయంలో ప్రత్యేకంగా మా ఆర్గనైజేషన్ తరఫున గత 20 ఏళ్లగా ఈ అంశాల మీద పనిచేస్తున్న మేము ప్రత్యేకంగా నారా లోకేష్ గారిని అభినందించడానికి కూడా కారణం ఉంది. ఇటీవలే నేను లాస్ట్ వీకే మా గుంటూరు జిల్లా కార్యదర్శి నర్మద గారిని వారి దగ్గరికి పంపించారు. ఎందుకంటే అవయవదానం చేయటంలో, శరీరదానం చేయటంలో ఏర్పడుతున్న ఇబ్బందులు ఏమున్నాయో దాదాపు 18 పాయింట్లు ఆయన నోటీసులు తీసుకెళ్లాను. ముఖ్యంగా శరీరదానం చేస్తున్న శరీరదాతలకి ఒక్కొక్క కాలేజీ వాళ్ళు ఒక్కొక్క నిబంధన పెట్టారు. ఆ నిబంధనలు ఇన్ని రకాలుగా ఉండటం వల్ల చాలా క్లిష్టతరంగా ఉంది. వాటిని సులభతరం చేయండి, ఒక గైడ్లైన్స్, కామన్ గైడ్లైన్స్ మీరు ప్రవేశపెట్టండి అని ఎయిమ్స్కి ఉప్పాల సాంబశివరావు గారి బాడీని ఇచ్చేటప్పుడు మీరు కాజ్ ఆఫ్ డెత్ తీసుకురండి అని అనటం వల్ల 2 రోజులు ఆ బాడీని ఉంచాల్సి వచ్చింది ఇవ్వకుండా. కాజ్ ఆఫ్ డెత్ ఇంట్లో వార్ధక్యం వల్ల చనిపోయిన వ్యక్తికి కాజ్ ఆఫ్ డెత్ ఎవరిస్తారండి? కాబట్టి అది డాక్టర్లు ఎవరైతే రిసీవ్ చేసుకుంటున్నారో ఆ డాక్టర్ల దగ్గర నుంచే, ఆ మెడికల్ కాలేజీ దగ్గర నుంచే వారు ఆ సర్టిఫికేట్ ఇచ్చేలాగా చూడాలి. కాబట్టి కామన్ గైడ్ లైన్స్ ఉండాలి. ఇవన్నీ విషయాలు వారు నోటీసులో పెట్టడం జరిగింది. ఆయన ఇమీడియట్ గా స్పందించారు. మా సెక్రటరీని అభినందించారు. ఇమీడియట్ గా ఆయన కామన్ గైడ్ లైన్స్ కోసం మన ఆరోగ్య శాఖ మంత్రి గారు శ్రీ కె సత్యకుమార్ యాదవ్ గారికి ఇమీడియట్ గా లెటర్ మీద ఆయన ప్రొసీడింగ్స్ తయారు చేయమని చెప్పేసి రిఫర్ చేశారు కూడా. అంటే ఆయన స్పాంటేనియస్ గా స్పందించే హృదయానికి ఇంకొక ఎగ్జాంపుల్ మా ఎక్స్పీరియన్స్ లో ఉంది చెప్పారు. సో కాబట్టి ధన్యవాదాలు లోకేష్ గారు, మీరు ఇట్లాగే ప్రజల కోసం మంచి పనులు చేయాలని కోరుకుంటున్నాం.